Welcome to Suryatvjobs. Friends, మీ పిల్లల్ని ఐదవ తరగతి నుంచి వచ్చే సంవత్సరం నుంచి ఉచిత వసతి అలాగే నాణ్యమైన విద్య వాళ్ళ బంగారు భవిష్యత్తుకి మంచి బాట వేయాలని మీరు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మనకి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతి ప్రవేశ పరీక్షకి two thousand twenty five twenty six విద్యా సంవత్సరానికి గాను ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రకటన అనేది రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు అలాగే అభివృద్ధి చెందిన ఇతర వర్గాల పిల్లలతో సమానంగా నాణ్యమైన విద్యను అందిస్తూ వారిలో సహజసిద్ధమైన నైపుణ్యాలను వెలికితీస్తూ ఆ విద్యార్థులకు ఇరవై ఒకటవ శతాబ్దపు వాళ్ళకి ధీటుగా ఎదుర్కోవడానికి సిద్ధం చేస్తుంది. సో ఈ లక్ష్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ గురుకుల పాఠశాలను సంక్షేమ శాఖల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పింది. ఇంగ్లీష్ మీడియంలో విజయవద విజయవంతంగా నడుస్తున్న ఈ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతిలో ప్రవేశానికి తేదీ మనకి twenty third February two thousand twenty five నాడు ఉదయం లెవెన్ నుండి మధ్యాహ్నం వన్ వరకు అన్ని జిల్లాల్లో ఎంపిక చేయబడ్డ కేంద్రాల్లో ఈ ప్రవేశ పరీక్ష అనేది నిర్వహిస్తారు. సో ముందుగా మీరు చేసుకోవాల్సింది ఏంటంటే అభ్యర్థులు దరఖాస్తులు ఆన్లైన్లో సమర్పించాలి. ఆల్రెడీ ఆన్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. అన్ని వివరాలకు ప్రాస్పెక్ట్ కోసం మనము కింది వెబ్సైట్లను చూడొచ్చు. నేను మీకోసం ఇది జూమ్ చేస్తున్నాను. T G CET dot C G G dot G O V dot in అనే వెబ్సైట్ అనేది అందరూ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ వెబ్సైట్లో మనం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా మిగతా వెబ్సైట్స్ కూడా అడ్రస్ ఇచ్చారు. ఇవన్నీ వీటిలో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకి సూచనలు ఇచ్చారు. ఎవరైతే అభ్యర్థులు తమ అర్హతను పరిశీలించుకొని మనకి twenty first December two thousand twenty four నుండి అలాగే first February two thousand twenty five వరకు ఆన్లైన్లో వంద రూపాయల రుసుము చెల్లించి దరఖాస్తు చేసుకోవాలి. ఒక ఫోన్ నెంబర్తో ఒక దరఖాస్తు మాత్రమే చేయవచ్చు. అభ్యర్థికి బదులు వేరే వారి ఫోటోలు పెట్టి దరఖాస్తు చేసినచో అట్టి వారిపై section four sixteen of P C అలాగే వీటి మీద క్రిమినల్ చర్యలు చేపట్టబడును. విద్యార్థుల ఎంపికకు పాత జిల్లా ఒక యూనిట్ యూనిట్గా పరిగణింపబడుతుంది. అభ్యర్థికి మరింత సమాచారం అవసరమైతే లేదా వారికి ఏదైనా సమస్య ఉంటే కింది వివరాలకి ఫోన్ల ఫోన్ నంబర్లని సంప్రదించవచ్చు. సో ఈ విధంగా ఉంది. సో ఎవరైతే ఇప్పుడు ఫోర్త్ క్లాస్ చదివి నెక్స్ట్ ఇయర్ ఫిఫ్త్ క్లాస్లో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు అప్లై చేసుకోండి. అండ్ వాళ్ళకి ఈ ప్రవేశ పరీక్షకి ఒకసారి దరఖాస్తు చేసిన తర్వాత వాళ్ళకి ఎగ్జామ్ అనేది మనకి ఫిబ్రవరిలో ఉంది. సో ఇందులో మనకి స్పెషల్గా అసలు గురుకులాలలో మనం పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయాలి, గురుకులాల వల్ల మనకు వచ్చే లాభం ఏంటి, పిల్లలకి అందించే విద్యలు ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి చూసుకో. మనకి సాంఘిక సంక్షేమ మరియు ఇతర సంక్షేమ శాఖలు నిర్వహిస్తున్న గురుకులాల ప్రత్యేకతలు ఒకసారి చూసుకుందాము. వీళ్ళకి సమర్థులు అలాగే సుదీర్ఘ అనుభవజ్ఞులు అయిన ఉపాధ్యాయులచే బోధన ఇవ్వబడుతుంది.
అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉపాధ్యాయుల నిరంతర ప పర్యవేక్షణలోనే ఉంటారు. అలాగే ఐఐటి, నీట్, ఎన్ఈటి, నీట్, అలాగే ఎంసెట్ లాంటి అనేక జాతీయ పోటీ పరీక్షలకి శిక్షణ ఇక్కడ ఇస్తూ ఉత్తమ ర్యాంకులతో ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో ప్రవేశాలు కల్పించుట. అలాగే అధిక సంఖ్యలో ప్రభుత్వ వైద్య కళాశాలల్లో అంటే ఎంబీబీఎస్, బియు బీడిఎస్ ఇట్లాంటి ప్రవేశాలు పొందేలా ఉత్తమ శిక్షణ అనేది ఇక్కడ స్కూల్ నుంచే స్టార్ట్ అవుతుంది. సెంట్రల్ యూనివర్సిటీలు అజీజ్ ప్రేమ్జీ యూనివర్సిటీ, ఢిల్లీ యూనివర్సిటీ, టీజీఎస్ ఇట్లాంటివి it is ఇట్లాంటి ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాల్లో ప్రవేశానికి ఉత్తమ శిక్షణ అనేది ఇక్కడ నుంచే అందివ్వడం జరుగుతుంది. విద్యార్థుల సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి ఒక హౌస్ మాస్టర్ అనేది ఉంటారు. అలాగే హౌస్ పేరెంట్ వ్యవస్థ అనేది గురుకులాలలో ఉంది. పాఠ్యాంశాలతో పాటు సహపాఠ్యాంశాలు, క్రీడలు, కోడింగ్, ఫైన్ ఆర్ట్స్ మొదలగు వాటిపైన కూడా ప్రత్యేకంగా వీళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ అనేది ఇస్తారు. అలాగే అలాగే శారీరక విద్య, ఫిజికల్ ఎడ్యుకేషన్, యోగాల్లో శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ పరీక్షల్లో అత్యధిక ఉత్తీర్ణత శాతం అనేది ఇప్పుడు అయితే మనం గమనించవచ్చు. విద్యార్థులకు కల్పించే ఉచిత సౌకర్యాలు ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే సన్నబియ్యంతో సహా అన్ని పోషక విలువలున్న చక్కటి రుచికరమైన ఆహారం అందించుట, పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు అన్నీ కూడా ఉచితంగా సరఫరా చేస్తారు. విద్యార్థులకు స్టేషనరీ, పెన్సిల్స్, రికార్డ్ బుక్స్ వగైరా అన్నీ కూడా ఫ్రీగానే ఇస్తారు. మూడు జతల స్కూల్ యూనిఫామ్, ట్రంక్ బాక్సులు, ట్రాలీ సరఫరా చేస్తారు. అలాగే P T dress, track suit, sports shoe, socks, night dress, plate, glass, katora, spoon, bedsheet, blanket, పరుపులు ఇవన్నీ కూడా ఉచితంగానే ఇస్తారు. విద్యార్థిని విద్యార్థులకు సబ్బుల కొనుగోలు కోసం కూడా డబ్బులు ఇస్తారు. విద్యార్థులకు నా నాణ్యమైన శాకాహార మరియు మాంసాహార భోజనం సదుపాయం కూడా ఇవ్వబడుతుంది. సో ఇవన్నీ కూడా ఇవన్నీ బెనిఫిట్స్ తీసుకుంటూ మన పిల్లల్ని క్లాస్ నుండి మంచి గురుకులాలలో చ చదివించాలనుకునే వాళ్ళందరూ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇది అఫీషియల్ వెబ్సైట్ ఈ విధంగా ఉంటుంది. ఇది T G CET dot C G G dot G O V dot in అనే వెబ్సైట్ ఇది. సో ఇందులో మనం ప్రాస్పెక్ట్లో కూడా క్లియర్గా చూసుకోవచ్చు, ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ వాళ్ళ ఎలిజిబిలిటీస్ ఏంటి అని మొత్తం డీటెయిల్స్ అనేది ఉంటాయి. అలాగే ఎగ్జామ్ డేట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. పేమెంట్ లింక్, అప్లికేషన్ లింక్ ఇవన్నీ కూడా పేమెంట్ చేసుకున్న తర్వాత తర్వాత మీరు అప్లికేషన్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ముందు ముందు వీడియోలో ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా పేమెంట్ చేసుకోవాలి, అలాగే ఏ ఏ స్కూల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అలాగే ఈ ఎగ్జామ్కి ఎలా ఏం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నిటి గురించి కూడా వివరాలు మన Suryatv Jobs ఛానల్లో విద్యార్థుల కోసం ఇవ్వబడతాయి. సో ప్రతి ఒక్కరూ పేరెంట్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో that మీకు అన్ని వివరాలు కూడా ఇవ్వబడతాయి. Thank you very much for watching Surya T V Jobs.